బన్నీ చిన్ననాటి నుంచి నాకు తెలుసు, చిన్న పిల్లవాడిని తెలుసు. చెప్పాలంటే మా ఒళ్ళో పెరిగినటువంటి మా బిడ్డ. నాకు రామ్ చరణ్ నా బిడ్డ ఎంతో, అల్లు అర్జున్ బన్నీ కూడా నాకంత. నా వాడి విజయం చూస్తున్నా సరే ఎంతో గర్వంగా ఉంటుంది. అది మన బిడ్డ అన్న గర్వం, నావాడు అన్న గొప్ప ఫీలింగ్. బన్నీ టాలెంట్ ఇది దృష్టిలో పెట్టుకుని నేను డాడీ సినిమా చేస్తున్నప్పుడు అక్కడ ఒక క్యారెక్టర్ని క్రియేట్ చేసి అంతటి నటింప చేయడం జరిగింది. బన్నీ సినిమా ఇండస్ట్రీకి రావడానికి, ఫిల్మ్స్ మీద మక్కువ చూపించడానికి, ఈ రోజున ఈ స్థితిలో ఉండటానికి బీజం వేసిన వాడిని నేను అని చెప్పడం నాకు చాలా గర్వంగా సంతోషంగా ఉంది. గంగోత్రిలో ఎవరు హీరో అని ఆయన తర్జన భర్జన పడుతున్న సమయంలో ఇంకొక హీరో గురించి ఆలోచించకండి, బన్నీ అన్ని రకాలుగా టాలెంటెడ్, మీరు చెయ్యండి అని హీరోగా కావడానికి నేను కారణమయ్యాను.
మా చిన్న వయసులోనే మమ్మల్ని అందరూ ఫస్ట్ టైం ఫారెన్ తీసుకెళ్ళింది చిరంజీవి గారు. మామూలుగా ఆయన, ఆయన వైఫ్, ఆయన ఇద్దరు ముగ్గురు పిల్లలు వెళ్ళి ఉండొచ్చు. కేవలం ఆయన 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 ఫ్యామిలీ కాకుండా ఆయన నన్ను, మా తమ్ముడు శిరీష్ ని, మా కజిన్ వాళ్ళందరినీ కూడా ఎనిమిది మంది పది మంది పిల్లలు ఆ రోజుల్లో ఫారెన్ ఇంతమంది తీసుకెళ్తాం అనేది అసలు అసాధ్యం. అలా
ఇవాళ మనం ఎంత గొప్ప పొజిషన్ లో ఉన్నా మనం ఎక్కడి నుంచి వచ్చామో మర్చిపోకూడదు. నాకు పర్సనల్ ఒక హిస్టరీ ఉంది. ఆ హిస్టరీ పేరు మెగాస్టార్ చిరంజీవి. ఆయన ఎండలో కష్టపడితే ఆయన నీడ నుంచి పైకి వచ్చాం. ఇవాళ ఎంత పొజిషన్ లో వచ్చినా ఆయన నీడ నుంచి పైకి వచ్చి ఇవాళ మీ అభిమానం పొందగలిగాం.
చిరుత రిలీజ్ అవ్వలేదు. డాడీ ఒకసారి బన్నీని పిలిచి అన్నారు, ఫ్యామిలీలో కొంచెం డ్యాన్స్ వచ్చారు, ఒక పేరు ఉంది కదా, నాకు అర్థం కావట్లేదు, చరణ్ చిన్నప్పటి నుంచి ఏ బర్త్డే ఫంక్షన్లో ఎక్కడ డ్యాన్స్ చేయలేదు, వీడికి అసలు డ్యాన్స్ వచ్చా లేకపోతే మన పరువు తీస్తాడా ఏం తీస్తాడా అన్నాడు. మా నాన్నగారికి ధైర్యం ఇచ్చిన వ్యక్తి ఆ రోజు బన్నీ. ఆ రోజు నుంచి మన నన్ను తిట్టడం మానేశారు Bunny. I thank him for being part of my brother's film.
ఎవరికైనా ఫ్యాన్స్ ఉంటారు, నాకు మాత్రం ఆర్మీ ఉంది. ఇవాళ నేను ఈ స్టేజ్ లో ఇలా నుంచున్నానంటే ఎవరు లేకుండా అది కేవలం మీ వల్ల. Thank you.
Dialogues విషయానికి వద్దాం.
యా
ఓ ఎవడ్రా బాసు, ఎవడికి రా బాసు, వాళ్ళ తమ్ముడికి కొడుక్కి నేనే బాస్.
యా ఎవరికి ఎస్
బాస్ అంటే మనకందరికీ తెలిసిందే. సో సినీ ఇండస్ట్రీలో ఎవరిని అంటారు, బట్ కొడుకు బాస్, తమ్ముడు వీళ్ళందరికీ నేనే బాస్. ఎవరు బాస్
బన్యాన రపారప్ సార్ పార్ట్ టూలో
అంతే.
సో రికార్డ్స్ అనేది పరిమితం, పర్మనెంట్ కాదు ఎవరికి కూడా.
రైట్.
ఏ హీరో కూడా ఈరోజు బన్నీ గారు కొట్టారు, రేపు మనం బా మహేష్ బాబు గారు కొట్టవచ్చు, ఎల్లుండి ఎన్టీఆర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ ఎవరైనా కొట్టవచ్చు. రికార్డ్స్ అనేది సార్ వెళ్దాం.
గేమ్ చేంజర్ కూడా వస్తుంది, ఆ సినిమా కూడా వెళ్తారు మీరు?
ఎందుకు సార్?
వెళ్తాం సార్, చూస్తాం,
ఇప్పుడు సార్ సినిమా
కొడుతుందా? పుష్ప టూని కొట్టుతుందా రికార్డ్స్?
కొట్టారు సార్.
చెప్పలేం సార్.
ఎందుకు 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 కొట్ట కొట్టచ్చు కదా.
Sir
Shankar, Ram Charan, you know global star కదా.
sir sir sir.